Audio Jungle.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ అన్న గారి నాయకత్వం! రేవంత్ అన్న గారి నాయకత్వం! పరమేశ్వర్ అన్న గారి నాయకత్వం! పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం!
జై కాంగ్రెస్! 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 రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం! పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం! పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
తర్వాత కూడా మళ్ళీ మెయిన్గా ప్రాబ్లం మళ్ళీ వచ్చింది అనుకో, మళ్ళీ కూడా వేరే
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం! పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
జిందాబాద్! జిందాబాద్!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం! పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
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 కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
జిందాబాద్!
పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
రెడ్డి గారి నాయకత్వం, పరమేశ్వర రెడ్డి గారి నాయకత్వం, పరమేశ్వర రెడ్డి గారి నాయకత్వం, పరమేశ్వర రెడ్డి గారి నాయకత్వం, పరమేశ్వర రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
జై కాంగ్రెస్. నాయకత్వం, పరమేశ్వర రెడ్డి గారి నాయకత్వం, పరమేశ్వర రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
లోకల్ లీడర్లుగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకు సాగలన్నీ పొంగి పొర్లుతున్నాయి, ఊరు ఊర్లు కొట్టుకుపోతున్నాయి. మాకు మంచినీళ్ళు అనేటివి ఒక 1 అవర్ వస్తుంది, ప్రెషర్ లేదు. తాగడానికి నీళ్లు లేక ఇప్పటికీ కూడా మేము KL రెడ్డి నగర్ అండ్ HCL Nagar, ఈ భవానీ నగర్ కోసం చాలా ఇబ్బంది పడుతున్నాము. ఎన్నిసార్లు ఈ ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్ గారికి ఎన్నిసార్లు మేము విన్నవించినా వాళ్ళు సరే అంటారు, మా ముందు ఫోన్ చేస్తారు, సమస్య పరిష్కారం కాదు. అట్లాగే డ్రైనేజ్ సమస్య కూడా చాలా రోజులు ఉంది. ఇప్పుడు 30 ఏళ్ల కింద KL రెడ్డి నగర్ 40 ఏళ్ల కింద ఏర్పడ్డది. అప్పుడు నా 8 ఇంచుల లైన్ వేసిండ్రు. ఆ రోజు పాపులేషను ఒక 500-600 మంది ఉండేది. ఈ రోజులు వేల అయినరు, లక్షలకు వచ్చింది. డ్రైనేజీ ప్రతిరోజు సమస్యనే. కొంచెం వాన పడితే వాటర్ రివర్స్ వచ్చి ఇళ్ళకి వస్తున్నది. అనారోగ్య పాలవుతున్నారు రోడ్ల మీద వచ్చి పిల్లలు, పెద్దలు అందరూ వృద్ధులం ఉన్నాము. మా గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు వీళ్ళు తగిన చర్య తీసుకున్నందుకు ఈ నాయకత్వానికి అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. తొందరలోనే ఈ సమస్య పరిష్కారం చేస్తారని ఆశిస్తున్నాను.
జై కాంగ్రెస్.
మేడం ఒకసారి ఇక్కడ.
ఒక్క నిమిషం. Okay, roll.
అందరికీ నమస్కారం. ఈరోజు KL రెడ్డి నగర్ అనేది గత 10-15 సంవత్సరాల నుంచి ఒక అవుట్లైన్ అనేది కాలనీకి లేకుండా పోయింది. గతం నుంచి చూసుకున్నా కానీ ఏదైతే బ్యాక్ సైడ్ ఉన్న బంగారు మైసమ్మ గుడి కావచ్చు, అక్కడి నుంచి ఓపెన్ నాలా, ఓపెన్ ఉన్న ల్యాండ్లకు ఇచ్చి పెడతారు డ్రైనేజ్ లైన్ KL రెడ్డి నగర్. ఇక్కడ సైడ్ ఏదైతే ఆంజనేయ స్వామి గుడి లైన్ ఉందో ఇది తిరుమల అపార్ట్మెంట్ లైన్ నుంచి వెళ్తుంది. ఇది ఇవాళ అపార్ట్మెంట్ కట్టిన తర్వాత ఇది 8 ఇంచుల లైన్ నుంచి వాళ్ళు లోపలికి పోయినాక దాన్ని అసంతృప్తి చేయడంతో ఆ లైన్ని కూడా వాళ్ళు ఒక హైట్కి చేసుకొని కచరా అనేది ఇక్కడనే తట్టుకొని వాటర్ ఒకటి పోయేటట్టు వాళ్ళు చేసుకున్నారు అక్కడ.
దీనికి అన్నీ ఉన్నా అల్లున్నోట్లే శని ఉన్నట్టు కాలనీలో అందరు టీఆర్ఎస్ వాళ్ళు ఎవరు కానీ దీన్ని ఆదుకున్న నాదులు లేకుండా పోయింది. ఇలా కాలనీ అధ్యక్షుని కానించి కావచ్చు, సెక్రటరీ కావచ్చు, ఒక వ్యవస్థనే ఇలా కార్పొరేటర్ ఇంట్లోనే ఉంటాడు తిరుమల అపార్ట్మెంట్ లైన్లో. ఇలా కాలనీలని ఆగం చేసిన ఘనత స్థానిక కార్పొరేటర్ది. ఇలా కాలనీలు కాలనీలు మునుగుతున్నాయి అంటే ఇలా తిరుమల మిలీనియం వల్ల కొన్ని కాలనీలు ఆగమవుతున్నాయి. దాన్ని వెంటనే ఏదైతే కాలనీల మా సెక్రటరీ ఏదైతే శ్రీనివాస్ అన్న ఉన్నాడో మాకు దృష్టికి తేవడంతో ఆ రోజు పరమేశ్వర్ దృష్టికి తీసుకుపోయి ఏదైతే దీనికి అవుట్లైన్ ఉందో దానికి మేము పరమేశ్వర రెడ్డి దృష్టికి తీసుకపోతే దీనికి ఒక డిజైన్ వేయడం జరిగింది. ఇది ఏదైతే భవానీ నగర్కి మనం కలుపుకుంటే శాశ్వత పరిష్కారం అవుతుంది అని అంటే దీన్ని వెంటనే క్రాసింగ్ లైన్తోని భవానీ నగర్ ఓపెన్ నాలలో కలపడం జరుగుతుంది. ఒకసారి అర్థం చేసుకోవాలి, గత 10 సంవత్సరాల నుంచి కూడా ఏ కాలనీకి ఏం పని చేయలేని నాయకత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక లెక్క పెడుతూ ఒక్కొక్క రూపాయి ఏ కాలనీకి పెడుతున్నామో మేము లెక్క చెప్పి మరీ మేము పని చేసుకుంటూ పోతున్నాం. నాయకత్వం అనేది మారింది, వ్యవస్థ అనేది మారింది, ప్రజలలో కూడా అవగాహన అనేది వచ్చింది. గత ప్రభుత్వానికి నేడు నడుస్తున్న ప్రభుత్వానికి తేడా అనేది కనబడుతుంది. కాబట్టి ఇలా KL రెడ్డి నగర్ కావచ్చు, మహబూబ్నగర్ పార్క్ ముందున్న లైన్ కావచ్చు, KL రెడ్డి నగర్కి 6,50,000 ఇది కావచ్చు, 10,30,000 అది కావచ్చు, 16,70,000తోని మొన్న మంజూరు అవడం జరిగింది నూతన డ్రైనేజ్ లైన్. రాబోయే రోజుల్లో ప్రతి కాలనీకి ఏ ఏ కాలనీకి అయితే అన్యాయం అయిపోయిన కాలనీలో ప్రతి ఒక్కటి మేము ఆదుకుంటాం. కాంగ్రెస్ శ్రేణులను ఆశ్రయించండి, ప్రతి కాలనీ వ్యక్తులు మేము వాళ్ళని కడుపులో పెట్టి చూసుకుంటామని చెప్పి ప్రతి కాలనీకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్.
ఎవరు కూడా పట్టించుకునే పాపాన పోలేదు. అదేవిధంగా ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ప్రతి వాడ వాడన ప్రతి రోడ్డు ఏదైతే సమస్యలు ఏవైతే తీరని ఉన్నాయో అవన్నీ మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీరుతున్నాయి. అది రేవంత్ అన్న సమక్షంలో మా పరమేశ్వర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఇది ఈ సంతోషమైన ఈరోజు సంతోషమైన చాలా అందరు వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు కానీ అదేవిధంగా కాలనీవాసులు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
జై కాంగ్రెస్.
మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, లోకల్ నాయకులు ఇటు గారు అయితేనే, మన సాయి ప్రెసిడెంట్ సాయి గారు అయితేనే, శ్రీనివాస్ గారు అయితేనే, మన కాలనీ వాసులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సమస్య చాలా రోజుల నుంచి ఉందండి ఇక్కడ. ఇప్పుడు పాత పైప్ లైన్ ఏదైతే ఉందో అది ఇప్పుడు 20 ఏళ్ళ కింద వేసింది. అది అప్పుడున్న జనాభా చాలా తక్కువ అండి. ఇప్పుడు జనాభా పెరిగిపోయింది ఈ ఏరియాలో. దానివల్ల ప్రతి నెలకి 2-3 సార్లు ఈ సెవరేజ్ మ్యాన్హోల్ల నుంచి ఈ డ్రైనేజ్ లీక్ కావడము, రోడ్ల మీద ఫ్లో కావడము, దీంతో మేము చాలా స్ట్రగుల్ అవుతున్నాయి. ఎప్పుడు చూసినా డ్రైనేజ్ నీళ్ళు రోడ్ల మీద పోతూ ఉంటాయి. పట్టించుకున్న నాదుడు లేదు. మేము రిక్వెస్ట్ చేసినా కానీ పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇప్పుడు ఈ నాయకత్వం ముందుకొచ్చి ఈ సమస్యను సాల్వ్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. వారికి మా ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ.